Journalist TV news కి స్వాగతం. ఏడాది క్రితం వరకు రవాణా శాఖ ఆయన సొంత జాగిరుగా భావించాడు. ప్రభుత్వం మారగానే విర్రవీగిన పాపాల రాయుడు నెత్తికెక్కిన కళ్ళు నేలకు రాలాయి. తలపొగరు కాస్త దిగి నేల వైపు చూపులు తిప్పాడు. కాంగ్రెస్ పార్టీలో కీలకంగా ఉన్న కొందరి నేతల కాళ్లు పట్టుకుని కనికరించండి మహాప్రభు అంటూ కులాన్ని తాకట్టు పెట్టి శరణుజొచ్చాడు. పాపాల రాయుడు అడుగుపెట్టిన నాటి నుండి జీవిత ఖైదు అనుభవించిన రవాణా శాఖ షాడిజం సంఖ్యలను తెంచుకొని స్వేచ్ఛగాలులు పీలుస్తున్నారు. అడుగులకు మడుగులు ఒత్తిన కొందరు అధికారులను అర్హతకు అందనంత ఎత్తులో ఉన్న కొండ మీద కూర్చోబెట్టాడు. కోట్లు పెట్టు, పోస్టింగ్ పట్టు అన్న నినాదంతో దశాబ్దం పాటు రవాణా శాఖ ప్రతిష్టను దిగజార్చారు. రవాణా శాఖలో ఏమాత్రం అర్హత లేకున్నా మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ స్థాయి నుండి డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ స్థాయికి ఎందరో సీనియర్లను అణగదొక్కి వారి నోటికాడ కూడును లాక్కొని ఎంగిలి కూడుతో అప్పనంగా ఆక్రమించిన పదోన్నతులపై journalist TV CEO Mareddy Nagender Reddy విశ్లేషణ.
రవాణా శాఖలో ఒక శకం ముగిసే సమయం వచ్చిందని చెప్పవచ్చు. నవశకం అనే దానికన్నా నయవంచక శకం అనేది ఆ పదానికి సూటబుల్ అని చెప్పవచ్చు. ఎందుకంటే రవాణా శాఖను తమ చెప్పు చేతల్లో తీసుకొని ఇష్టానుసారంగా వ్యవహరించి రూల్స్ అనేది మేము ఏది చెప్తే అదే అంటూ ప్రభుత్వ వ్యవహార శైలి కావచ్చు లేదా ప్రభుత్వ నిబంధనలు కావచ్చు, వాటన్నింటినీ కూడా తోసిరాజంటూ ఏకపక్షంగా పదోన్నతులు పొందిన ప్రభుత్వ శాఖ ఏదైనా ఉంది అంటే కేవలం రవాణా శాఖ అని చెప్పవచ్చు. సాధారణంగా డీజీపీ లాంటి అత్యున్నత పదవులు కావచ్చు, లేదా చీఫ్ సెక్రటరీ లాంటి పదవుల విషయంలో కొంత సీనియారిటీని అధిగమించి టాప్ 5లోనో టాప్ 10లోనో వాళ్ళ ప్రభుత్వానికి అనుకూలంగా లేదా వాళ్ళకు కొంత సయోధ్య ఉన్న అధికారులకు డీజీపీ పోస్టు లేదా చీఫ్ సెక్రటరీ పోస్ట్ ఇవ్వడం అనేది సర్వసాధారణంగా మనం చూస్తున్నాం. ఆ విషయంలో కూడా కొంతమంది అన్యాయానికి గురైన వాళ్ళు క్యాట్ని ఆశ్రయించడం, ఇతరత్ర హైకోర్టును లేదా సుప్రీంకోర్టును ఆశ్రయించి తమకు అన్యాయం జరిగింది, తమ సీనియారిటీకి ఫలితం దక్కలేదంటూ కోర్టు మెట్లెక్కడం అనేది సర్వసాధారణంగా జరుగుతుంది. కానీ రవాణా శాఖలో అసలు అర్హత లేకున్నా పదోన్నతుల మీద పదోన్నతులు తీసుకున్న ఇది ఎవరైనా ఉన్నారు అంటే కేవలం ముగ్గురు మాత్రమే. ఒకటి కృష్ణంనేని పాపారావు, రెండు పుప్పాల శ్రీనివాస్, మూడు వెంకటరమణ. అంటే ఈ ముగ్గురు అసలు రవాణా శాఖలో ఉండదగని వ్యక్తులు. కానీ ఉండి అప్పనంగా అధికారాన్ని అడ్డం పెట్టుకొని అందలం ఎక్కిన ఈ ముగ్గురు వ్యక్తుల కథ ఈరోజు మనం చర్చించబోతున్నాం. Puppala Srinivas assistant motor vehicle ఇన్స్పెక్టర్గా, అదే ఇయర్లో వెంకటరమణ కూడా అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్గా రవాణా శాఖలో జాయిన్ అయ్యారు. వాస్తవంగా అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ అంటే ఒక బీటెక్ చదివి మెకానికల్ బీటెక్ లేదా ఆటోమొబైల్ డిప్లొమా చదివిన వారికి మాత్రమే అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్గా అవకాశం దొరుకుతుంది. ఆ తరహాలోనే వెంకటరమణ అండ్ పుప్పాల శ్రీనివాసరావు ఇద్దరు కూడా అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్గా రవాణా శాఖలో ఉద్యోగం సంపాదించారు. ఆ తర్వాత ఈ ఉద్యోగం, ఈ చిల్లర వ్యవహారాలు, ఈ చిల్లర బ్యాచ్, ఈరోజు 3,000, 4,000, 5,000 ఇదంతా ఇది ఎందుకు అనుకుంటూ పుప్పాల శ్రీనివాస్ 5 ఏళ్ల పాటు అమెరికా చెక్కేశాడు. వాస్తవంగా ఒక ప్రభుత్వ ఉద్యోగి నిబంధనల ప్రకారం ఒక లిమిటెడ్ టైంకే ప్రభుత్వం అనుమతిస్తుంది. ఆ తర్వాత ఆయన సర్వీస్లో లేని వ్యక్తిగానే పరిగణించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అది గతంలో చాలా శాఖలలో అలాగే కొనసాగింది. ఎందుకంటే 3 నెలలకు ఒకసారి సెలవు ప్రొలాంగ్ చేసుకొని పెంచుకుంటూ పెంచుకుంటూ పోయి అమెరికాలోనే డాలర్ రూపంలో కోట్లు సంపాదించి ఇక్కడికి వచ్చి మళ్ళీ తిరిగి మా ప్రభుత్వ ఉద్యోగం అంటూ రకరకాల కొర్రీలు పెడుతున్నారు. కాబట్టి ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఇన్ని రోజులు సర్వీస్లో లేకపోతే, ప్రభుత్వ సర్వీస్ చేయకపోతే వాళ్ళు అసలు ఆ ఉద్యోగానికి అర్హత లేదంటూ ఒక నిబంధన అనేది ఉంది. సర్వీస్ రూల్స్ కొన్ని ఉన్నాయి.
దాన్నంటినీ తోసిరాజంటూ 5 ఏళ్ల పాటు అమెరికాలో ఎంజాయ్ చేసి కోట్ల రూపాయలు సంపాదించి తిరిగి ఇండియాకు వచ్చి అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్గానే చేరిండు. వాస్తవంగా అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ అంటే సాధారణంగా ప్రజలకు తెలిసింది ఏదో పెద్ద భారీ స్థాయి అనుకున్నారు, కానీ ఎస్ఐ స్థాయి cadre. Assistant motor vehicle inspector అంటే ఎస్ఐ స్థాయి క్యాడర్. ఎస్ఐ స్థాయి క్యాడరు రవాణా శాఖలో రిటైర్మెంట్ అయ్యే లోపల కేవలం డిఎస్పి స్థాయి ప్రమోషన్ వరకే పొందగలుగుతారు, అంతకుమించి సాధ్యం కాదు. అది పోలీస్ శాఖలో కావచ్చు, ఇటు రవాణా శాఖలో కావచ్చు. అంటే కంపారిజన్ అంటే ఏం అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ ఏమి అనగానే అదేదో పెద్ద హోదా అని కాకుండా ఎస్ఐ స్థాయి ర్యాంకు, తర్వాత సిఐ ప్రమోషన్ వస్తే తర్వాత డిఎస్పీ ప్రమోషన్ తోటి ఆయన సర్వీస్ బ్రేక్ కంప్లీట్ అయిపోతుంది. 33 సంవత్సరాల సర్వీస్ పూర్తి అయిపోతుంది. కానీ పుప్పాల శ్రీనివాస్, వెంకటరమణ, పాపారావు ఈ ముగ్గురు మాత్రం ఐజీ స్థాయి వరకు వెళ్ళిపోయారు. ఎలా సాధ్యం అంటే ప్రపంచంలో ఏ శాఖలోకు సాధ్యం కాని ఏకైక సాధ్యం చేసుకుంది Krishnamneni Paparao and co batch అని చెప్పవచ్చు. ఈ ముగ్గురికి అసలు ప్రభుత్వ శాఖలో కొనసాగే అర్హత లేదు. అదే సమయంలో వీళ్ళు అక్రమ పదోన్నతులు పొంది రవాణా శాఖని జలగల పట్టి పీడించారని చెప్పవచ్చు. పుప్పాల శ్రీనివాసరావు ఒక 5 ఏళ్ళు అమెరికా వెళ్ళి సర్వీస్ బ్రేక్ అవ్వాల్సిన పరిస్థితిని ఆ సర్వీస్ని ఓవర్కమ్ చేస్తూ సర్వీస్ని పరిగణలో తీసుకునే విధంగా ఓ జీవో తీసుకొచ్చి ఆయనకు ప్రమోషన్ అడ్డదారిలో కట్టబెట్టారు. దాంతోపాటుగా ఏదైతే కృష్ణమనేని పాపారావు అలియాస్ పాపాలరావు అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన లోయర్ మానేర్ డ్యామ్, కరీంనగర్కి ఆనుకొని ఉన్న లోయర్ మానేర్ డ్యాంలో ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో అసిస్టెంట్ ఇంజనీర్గా కొనసాగుతూ ఏదైతే లోయర్ మానేర్ డ్యామ్ కన్స్ట్రక్షన్ పూర్తి అయిపోయిన తర్వాత అక్కడ ఉన్న సిబ్బంది సర్దుబాటు చేసే సమయంలో ఆనాటి కాంగ్రెస్ గవర్నమెంట్ 2005లో హరీష్ రావు మంత్రిగా ఉన్న సమయంలో, వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్న సమయంలో కుల అంచుల ద్వారానో ఏ ద్వారానో మొత్తానికి రవాణా శాఖలో అసిస్టెంట్ మోటార్ వెహికల్స్ ఇన్స్పెక్టర్గా అడుగుపెట్టాడు. అయితే వాస్తవంగా సీనియారిటీ ప్రకారం ఆయన లోయర్లో ఉండాలి. అంటే ఏఎంవీఏల లిస్టులో సీనియారిటీలో లాస్ట్ మూమెంట్లో షఫ్లింగ్ అంటే అది కూడా డిప్యూటేషన్ సిస్టమే, పర్మనెంట్ సిస్టమ్ కూడా కాదు. పూర్తిగా మెర్జ్ చేసి రకరకాల సర్వీస్ నిబంధనలు ఏదైతే ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఆ పరంగా చూస్తే ఆయన కొత్తగా ఎంట్రీ అయిన అసిస్టెంట్ మోటార్ ఇన్స్పెక్టర్ అంటే ఆయనకన్నా ముందున్న వాళ్ళు సీనియర్లు, ఈయన జూనియర్ అని చెప్పవచ్చు. కానీ ఇవేమీ కాదనుకుంటూ అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ కాస్త డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ హోదాలు అంటే ఐజీ స్థాయి అధికారిగా వెలుగులు వెలిగి రవాణా శాఖని పూర్తిగా చీకటిమయం చేసే వ్యవస్థను తీసుకొచ్చేశారు. అంటే మీరు ఆ శాఖలో జొరబట్టమే అక్రమం, అక్రమాన్ని సక్రమం చేస్తూ అక్రమ పదోన్నతులలో మీకు మీరే సాటిగా నిరూపించుకున్నారు. దాంతోపాటుగా ఏదైతే ముగ్గురు కృష్ణమనేని పాపారావు అలియాస్ పాపాలరావు, పుప్పాల శ్రీనివాస్ అలియాస్ పైసల్ సీను ప్లస్ వెంకటరమణ, ఈ ముగ్గురు కూడా రాజస్థాన్లోనో వేరే రాష్ట్రంలో ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్కి రిలేటెడ్గా ఉన్న ఒక దాంట్లో వీళ్ళు మాస్టర్ డిగ్రీ చేశారు, పిహెచ్డి చేశారట. దాంతో వీళ్లకు అక్రమ ప్రమోషన్లు పొందేందుకు ఇది ఒక బూచి చూపించారు. అలా అంటే ప్రస్తుతం ఎంటెక్ చేసిన వాళ్ళు కూడా రవాణా శాఖలో అటెండర్లుగా, కానిస్టేబుల్గా పనిచేస్తున్నారు. వాస్తవంగా ఏదైనా డిపార్ట్మెంట్ ఎగ్జాము పాస్ అయితే తప్ప, సీనియారిటీ ప్రకారం డిపార్ట్మెంట్ ఎగ్జామ్ పాస్ అయితే తప్ప ప్రమోషన్లు ఏ శాఖలోనూ రావు. డిగ్రీలతో రావాలంటే ఒక్కొక్కరు ఎంటెక్ చేసిన వాళ్ళు, పిహెచ్డి చేసిన వాళ్ళు ఉద్యోగాలు దొరక్క అటెండర్లుగా కొనసాగే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అలా అని వాళ్ళ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసి వాళ్ళకు తీసుకుపోయి ఆర్టీఓనో ఎంఆర్ఓ పోస్ట్ ఎవరు కూడా ఇచ్చే అవకాశాలు లేవు. కానీ రవాణా శాఖలో మాత్రం కృష్ణమనేని పాపారావు అలియాస్ పాపారావు, పుప్పాల శ్రీనివాస్ అలియాస్ పైసల్ సీను, ఇటు వెంకటరమణ, ఈ ముగ్గురికి మాత్రం పదోన్నతులు సీనియర్లను కాదని తోసిరాజు అంటూ టకా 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 కేవలం 10 ఏళ్లలో ఏం వీలు కాస్త డిప్యూటీ ట్రాన్స్పోర్ట్. రాష్ట్ర చరిత్రలో రవాణా శాఖలో ఒక దుర్దినం అనేది ఏదైనా ఉంది అంటే కేవలం ఈ ముగ్గురు ప్రమోషన్ అని చెప్పవచ్చు. అంటే వడ్డించేటోడు మనోడైతే ఏ వరుసలో కూర్చుంటే ఉంది వేసేస్తారన్నట్టుగా ఏదైతే సామెత ఉందో ఆ సామెత అచ్చుగుద్దినట్లు ఈ ముగ్గురు విషయంలో ఇంప్లిమెంట్ అయింది. కృష్ణమనేని పాపారావుకి వెన్నుదన్నుగా ఉంటూ, కుడి ఎడమగా ఉంటూ, తా అంటే తందాన అంటూ, జీవుజునంటూ కాళ్ళు మొక్కుతూ కటాక్షం పొందిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారంటే ఈ కొద్ది మంది ఎవరైతే నేను చెప్పిన ఈ మూడు పేర్లు కానీ ఇంకొక 10-12 మంది ఉన్నారు. ఇంకా ఆ బ్యాచ్ ఇంకా రవాణా శాఖలో తిష్ట వేసే ఉంది. ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ ఒక ఐడి పార్టీ లెక్కనే ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది, ఏ ఆఫీసర్ ఏమన్నాడు అని మొత్తం పిన్ టు పిన్ సమాచారం అందించడంలో ఇప్పటికీ ఇంకొక 10-15 మంది డిటిఓలు హోదాలో ఇంకా పాపారావు కన్సర్న్లోనే తమ కాలం గడిపేస్తున్నారు. నిజంగా రవాణా శాఖ సిగ్గుపడే అంశం, ప్రభుత్వ శాఖ ఇంత దిగజారిపోతుందా, అసలు ప్రభుత్వం ఉందా లేదా, ప్రభుత్వానికి సంబంధం లేకుండా ఒక ప్యారలల్ గవర్నమెంట్ నడిచిందంటే కేవలం కృష్ణమనేని పాపారావు అండ్ అలియాస్ పాపారావు సమయంలోనే చెప్పవచ్చు. రవాణా శాఖ మంత్రి అనేది కేవలం ఒక డమ్మీగా చేసి తానే రవాణా శాఖ మంత్రిగా కొనసాగించిన దౌర్భాగ్యమైన పరిస్థితి రవాణా శాఖలో ఒక చరిత్ర రాయొచ్చు పూర్తిగా. గతం చాలామందికి ఈ చరిత్ర తెలియదు, కానీ కృష్ణంనేని పాపారావు అలియాస్ పాపాలరావు చరిత్ర ఎంత రాసినా అది తరగని చరిత్రగానే కొనసాగే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రతి అడుగు పైసలే, ప్రతి మాట పైసలే, నోట్ల కట్టలు వందల వేల కోట్ల రూపాయలు కేవలం రవాణా శాఖని అడ్డం పెట్టుకొని ఏదైతే కప్పం వేస్తారు. గతంలో రాజుల కాలంలో మనం పుస్తకాల్లో చదువుతుండే, ఏదైనా రాజుకి అర్ధరాత్రి గుర్తు రాగానే తెల్లారి లేవగానే ఆ ప్రజల మీద కప్పం వేసినట్టుగానే రవాణా శాఖలో Papalarao alias Paparao and Puppala Srinivas alias Paisal Sri వీళ్ళిద్దరూ ఏ రాత్రి ఏది ఆలోచన వచ్చినా తెల్లారే వరకు ఉదయం 5 గంటలకు గుడ్ మార్నింగ్ కాగానే ఫలానా అంశంలో ఫలానా చందాలు మీరు ఫలానా రోజు వరకు ఇవ్వగలరు, ముందుగా మీ ఇష్టం, ఆ తర్వాత డిమాండు, ఆ తర్వాత ఎవరైతే స్పందించారో వాళ్ళ సర్వీస్ని ఏ రకంగా డిస్టర్బ్ చేయడం కోసం వీళ్ళు ఎత్తులపై ఎత్తు వేసి పాపాల పుట్టకు ప్రత్యక్షం ఎవరైనా ఉన్నారంటే మనం చరిత్రలో కథలు చదువుతుంటాం, కానీ ప్రత్యక్ష నిదర్శనం ఎవరైనా ఉన్నారంటే ఈ బ్యాచ్ అని చెప్పవచ్చు. అంత ఘోరమైన, అంత నికృష్టమైన వ్యవస్థని రవాణా శాఖలో నడిపించారు. ఈ కథ ఈ రోజుతో పూర్తి కాదు, ఇటువంటి కథలు రోజుకో కథతోటి JOURNALIST TV మీ ముందుకు రాబోతుంది.